హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మన లక్కీకి ఈ పేనులు చూస్తూ ఉండేది. ఇంకోటి ఏమిటంటే ఈ ఒక పది రోజులు ఇంకా మన లక్కీ ఈ కుక్కల జతల్లో అంతా తిరుక్కొని సరిగా తినకుండా చూడండి ఫ్రెండ్స్, ఎంటికలు ఎలా రాలుతూ ఉన్నాయో. ఇవంతా మన లక్కీ ఇల్లు అంతా లక్కీ ఎంటికలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినానో పాపం దీనికి ఎంటికలు చాలా రాలుతూ ఉన్నాయి మన లక్కీకి.
కూర్చో.
చూడండి ఫ్రెండ్స్, దానికి పేనులు చూస్తూ ఉండేది మన లక్కీకి. బాగా ఎక్కించుకొని కుక్కల జతల్లో తిరుక్కొని తిరగా కుక్కల జతలో పోకుండా కట్టేసేద్దామా అంటే మన లక్కీకి చాలా ఫీల్ అవుతుంది చైన్ వేస్తే. ఎలా అంటే అది ఇంట్లో మనిషి మాదిరి కదా లక్కీ. ఇప్పుడు మనకే చైన్ వేసి కట్టేస్తాము అంటే ఎట్లుంటుంది, అట్లుంటుంది మన లక్కీకి. హట్ వేరే అవుతుంది ఫ్రెండ్స్ ఇది మన లక్కీ.
పనుకో పచ్చ. నేను ఎట్లు స్నానం పోలే, పచ్చ కొంతసేపు.
ఎప్ ఎప్పుడు చూసినానో ఆ పక్కే చూస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని దుష్మాన్ ఆ పక్క ఉంది కదా మన లక్కీ, దానికి ఆ పక్కే చూస్తూ ఉంటుంది.
పచ్చ పచ్చ పచ్చ.
వీటిలో ఇంకా మంచి మంచి విషయాలు ఏంటి అంటే ఫ్రెండ్స్, ఇది మనం ఎవరిపైన అరిసామంటే లేదా గలాట్ చేసామంటే వాళ్ళ పైకి అట్లే ఎగురుకో వెళ్ళిపోతుంది మన లక్కీ. అత్తమ్మ ఫోన్లో జోరుగా మాట్లాడుతూ ఉంటే ఎవరితో ఉన్నా అక్కడ వెళ్ళిపోయేసి ఆడ మురుగుతుంది. లేదా ఇక్కడ ఎవరితో ఉన్నా జోరుగా మాట్లాడుతూ ఉంటే అత్తమ్మ అత్తమ్మ జతలో పోయేసి ఇది ఫైటింగ్కి పోతుంది ఫ్రెండ్స్ మన లక్కీ. అప్పుడు వీడియో తీద్దాం అనిపిస్తుంది, ఆ టైంలో మన మనకి తెలిసలేదు వీడియో తీసి పెడదాము అనేసి. ఇంకోటి నేను కట్టెత్తుకునేసి నిలబడుకుంటున్నా అంటే ఇక్కడ రాము ఉంటుంది కదా, దానిపైకి వెళ్ళిపోతుంది రాము పైకి. ఆ రాము దీనికి యా కుక్కలు ఇష్టం ఉండేదో దానిపైకి ఫైటింగ్కి వెళ్ళిపోతుంది మన లక్కీ. లక్కీకి అయితే స్నానం చేయించాలి ఫ్రెండ్స్. రెండు రోజులు ఇంకా అనుకుంటున్నాము కానీ సరిగా ఎండ రావట్లేదు. చూడండి మూసుకునే ఉంది, వాన పడేటట్లు ఉంది. దాన్ని ఇంకా మన లక్కీకి స్నానం చేయించలేదు. లక్కీకి స్నానం చేయించాలంటే ఫుల్గా ఎండ ఉండాలి, లేదురా అంటే అది వాసన వచ్చేస్తుంది. స్నానం చేయించి దాన్ని మిద్దిపైన వదిలేస్తామంటే బెడ్షీట్ వేసి దాన్ని తుడుచుకుంటుంది. ఆల్రెడీ చాలామంది ఆ వీడియో చూసే ఉంటారు.
వీటి మెయింటెనెన్స్ అంతా కూడా ఏం చాలా కష్టమేం కాదు ఫ్రెండ్స్. పొద్దునే టైంలో పాలు పెట్టేసామంటే పాలు తాగేస్తాయి. అలాగే మధ్యాహ్నము కొంచెం ఒక గుడ్డు అన్నము, తిరగా సాయంత్రము గుడ్డు అన్నము అట్లా పెడితే కూడా తినేస్తాయి. కానీ మనం నాన్ వెజ్ అయితే చాలా పెడతాం నా లక్కీకి. చాలా అంటే అది కూడా చాలా తినేసేలేదు ఫ్రెండ్స్, కొంచెం కొంచెంగా తింటుంది, ఓ పది పీసులు అట్లా.
కనుక యాడికి పోయేది?
ఇప్పుడు పేర్లు చూస్తున్నాం కదా లక్కీకి, అది చూడండి ఉండలేదు, పరిగెత్తలది.
పచ్చుకుందాం ఉండు మనం కూడా. ఏం కావాలి లక్కీ?
ఇక్కడ వేరే మేము ఇక్కడ కూర్చో అంటే ఫుల్ నా నాన్ వెజ్ మటన్ చికెన్లు వాసన వస్తూ ఉంది ఫ్రెండ్స్.
మనకి తినాలనిపిస్తుంది. మొన్నదాని తినింది.
అలాగే మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you friends video చివరి వరకు చూసినందుకు. ఇప్పుడు నేను లేస్తున్నంటే అది లేస్తున్నా. ఉండలకి ఫోటో తీసుకుందాం అనుకుంటే లేస్తావు. లక్కీ స్మైల్ స్మైల్, ఈ పక్క చూడే. రెడీ, వన్ టూ త్రీ, ఇట్లా చూడే.